క్షేమం పట్ల, ప్రత్యేకంగా ఇద్దరు స్త్రీలైన యువొదియ మరియు సుంటుకే పట్ల తీవ్రమైన ఆందోళనతో నిండి ఉంది. ప్రభువునందు ఏకమనస్సు గలవారై యుండుడని యువొదియను సుంటుకేను బతిమాలుకొనుచున్నాను. ఫిలిప్పీ 4వ అధ్యాయము 2వ వచనము. వారిద్దరి భేదాభిప్రాయాలు ఏమిటో మనకు తెలియదు. వారు సంఘంలో మంచివారు కావచ్చు, మంచి సేవ చేసి ఉండవచ్చు. కాని వారిద్దరి హృదయాలు ఒకరికొకరు దూరమయ్యాయి. ఈ సంఘర్షణ, ఈ అనైక్యత ఎంతమాత్రం మంచిది కాదు. ఎందుకంటే మన ప్రభువు మనకొక బృహత్తరమైన సిద్ధాంతాన్ని, ఒక అపురూపమైన ఆశీర్వాదాన్ని బోధించారు. అదే ఐక్యత, యూనియన్. 1. క్రీస్తు సంఘములో ఐక్యత. దైవచిత్తము. మన ప్రభువు యేసుక్రీస్తు తన శిష్యుల కొరకు, ఈ లోకంలో తనను వెంబడించే వారందరి కొరకు చేసిన అత్యున్నత ప్రార్థన ఐక్యత గురించే. ఆయన ఇలా ప్రార్థించారు: తండ్రీ, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుచున్నాను. యోహాను 17వ అధ్యాయము 21వ వచనము. దేవునితో మనకున్న ఐక్యత మరియు మనమందరం పరస్పరం కలిగియుండవలసిన ఐక్యత క్రీస్తు శరీరంలో అంతర్భాగం. అందుకే ఆయన ఈ ఐక్యతను కేవలం ప్రార్థించడం మాత్రమే కాదు, ఆయన ఒక సంఘాన్ని స్థాపించే వాగ్దానం చేశారు. ఈ బండమీద నా సంఘమును కట్టుదును. మత్తయి 16వ అధ్యాయము 18వ వచనము. ఆయన పరమునకు ఆరోహణమైన తరువాత పెంతెకొస్తు దినమున ఆ వాగ్దానం నెరవేర్చబడింది. మనమందరం ఒకే ఆత్మచేత క్రీస్తు శరీరంలోనికి బాప్తిస్మం పొందాము. కాబట్టి ఆత్మ కలిగించే ఈ ఐక్యతను మనం కాపాడుకోవాలి. పౌలు ఎఫెసీయులకు రాస్తూ, మీరు సమాధానమును బంధముచేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగు సాత్వికముతోనూ నడుచుకొనవలెను. ఎఫెసీ 4వ అధ్యాయము 1 నుండి 3వ వచనముల వరకు. మరియు కొరింథీ సంఘానికి పౌలు స్పష్టంగా విజ్ఞప్తి చేశారు: సహోదరులారా, మీరందరూ ఏకభావముతో మాటలాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై యుండవలెననియు మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మిమ్మును వేడుకొనుచున్నాను. 1వ కొరింథీ 1వ అధ్యాయము 10వ వచనము. ఈ ఐక్యత ఎలా సాధ్యమవుతుంది? వేర్వేరు సిద్ధాంతాల ద్వారా కాదు, మానవ కల్పిత ఆచారాల ద్వారా కాదు, కేవలం దేవుని వాక్యం ద్వారానే. అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా, ఇప్పటివరకు మనకు లభించిన దానిని బట్టియే క్రమముగా నడచుకొందము. ఫిలిప్పీ 3వ అధ్యాయము 16వ వచనము. కేవలం దైవవాక్యాన్ని అనుసరించి ఆయన ఆజ్ఞలను గైకొనుట ద్వారానే మనకు విశ్వాసపు ఐక్యత లభిస్తుంది. 2.